సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఫెస్టివ్ అండ్ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ ఈ కుండంత నాలుగు రూపాయలమ్మా నలభై పైసలు కొండ నాలుగు రూపాయలా ఇదేం బంగారం కొండ ఆయన తొక్కేది మట్టా బంగారమా ఇంతైతే ఎవరు కొంటారు వద్దులే వస్తా కుమర్రావన దగ్గర నీ ఉద్యోగం ఏమిట మాట్లాడవే కుమర్రామణ దగ్గర నీ ఉద్యోగం ఏమిటి మట్టి తొక్కటం అతను తయారు చేసిన కుండాల్ని ఎండలో ఆరబెట్టడం కాలిన కొండల్ని బండి మీద సెంటర్ కి చేర్చడం అది నువ్వు చదివిన నీ మీద పెట్టుకున్న ఆశలేమిటి నువ్వు చేసిన నిర్వాహకం ఏమిటి అతను నన్నేమీ అప్లికేషన్స్ పెట్టమని లేదు పోస్టుల అడ్రస్ జత చేయమని లేదు వ్యధవ ప్రశ్న వేసి ఇంటర్వ్యూ తీసుకోలేదు రికమెండేషన్ తెచ్చావా అడగలేదు లంచం ఇస్తావా అడగలేదు నన్ను నన్నుగా గౌరవించి నాకు ఈ ఉద్యోగం ఇచ్చాడు కానీ మీ పెద్ద కొడుకు మట్టి తొక్కుతున్నాడంటూ గాని ఊరంతా మీ నాన్నగారిని అడుగుతుంటే ఆయనకి ఎంత నామోషిగా ఉంటుందో ఒకసారి ఆలోచించావాడు మహారాజు మనవుడని పెంచుకున్నాడు అసలు నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి అప్రదిష్ట పనులకు తలపెడితే ఈ ఇంట్లో ఇంకా పెళ్లి కావాల్సిన పిల్లలు ఉన్నారు వాళ్ళని చేసుకోవడానికి ఎవరైనా ముందుకొస్తాడా మా చెల్లి పెళ్లి చూపు సమయంలో మీరు వచ్చి పెంట చేశారే అప్పుడు లేదా ఎప్పటిష్ట నాన్న ఏమీ చెయ్యకుండా మీకు భారంగా ఉండే కంటే ఏదో ఒక పని చేసి ఇంత సంపాదించడం నా బాధ్యత అనుకున్నాను సంపాదిస్తున్నాను అక్కడ మట్టి తొక్కుతున్నట్టు ఇంట్లో ఎందుకు చెప్పు అందరూ బాధపడతారు అనుకున్నప్పుడు మీరెందుకు ఆ పని చేయాలి చేశారే అనుకోండి ఆ సంగతి చెప్పకుండా ఎందుకు దాచి పెట్టాలి మా అమ్మా నాన్నల విషయం తెలిసిన మా ఇంటి పరిస్థితి తెలిసిన నువ్వు ఇలా మాట్లాడు మా ఇంట్లో సంపాదించేది మా నాన్న ఒక్కడు తినేవాళ్ళు పది మంది ఆయన సంపాదించే ప్రతి రూపాయి వెనుక ఆయన పడే కష్టం ఆవేదన నాకు తెలుసు కాబట్టి ఆయనకి ఈ విషయం తెలియకుండా దాచిపెట్టాను కట్నం ఇవ్వలేదన్న నెపంతో ఒకవైపు నుంచి మా మావయ్య బాధ పెడుతుంటే మరోవైపు నుంచి అప్పులు వాళ్ళు బాధిస్తున్నారు ఇలా ఇంటా బయట అనేక బాధలతో నరిగిపోతున్న మా నాన్నగారికి ఒకరోజు దారిలో ఐదు వేల రూపాయలు దొరికాయి మొత్తం తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో అప్పగించాను దానిలో ఒక్క రూపాయి కూడా నేను ముట్టుకోలేదు ఒక్క రూపాయి కూడా నేను ముట్టుకోలేదు ఒక్క రూపాయి కూడా అసలు ఏం జరిగిందండి నువ్వు నన్ను ధర్మరాజు ధర్మరాజు అంటూ ఉంటా కానీ ఇవాళ నీ ధర్మరాజు దొంగతనం చేశాడు మీరు దొంగతనం చేశారా అవును లేదు అందులో పది రూపాయి కాజేశాను కాజేశాను ఎందుకు తెలుసా మన అబ్బాయి ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టడానికి ఎన్నడూ రాని ఉద్యోగం ఈసారైనా వస్తుందేమోనన్న ఆశ లలిత ఇంకెప్పుడు నన్ను ధర్మరాజు అని పిలవకు ధర్మరాజు అంతటి వాడు అబద్ధం ఆడాడు అది ఆపద్ధర్మం లలిత ఇది ఆపద్ధర్మమేనండి మన బిడ్డ కోసం వేరు చేసింది ఆపద్ధర్మమే మా అందరి అవసరాలు తీర్చడానికి అయిపోయిన మనిషి మా నాన్న అలాంటి మనిషి కోసం నేను మట్టి తొక్కడమే కాదు ముష్టెత్తుకునే సరే మా ఇంటి బాధ్యతను కొంతవరకైనా స్వీకరించాలా లేదా ఇప్పుడు చెప్పు నేను చేస్తున్న పని తప్పంటావా తప్పంట ఆ విధముగా రామలక్ష్మణులు అడవికి బయలుదేరిన వాళ్ళు ఏంటప్ప చిన్న ఆ పెద్ద సత్యనాడేమో మట్టి తొక్కుతున్నాడా వీడేమో చూడుస్తున్నాడా వీళ్ళకి ఏం పోయే కాలం వచ్చిందమ్మా ఇంతకి నేను పర్మిషన్ ఎందుకు పెట్టట్టు అబ్బాయి నువ్వు ఆఫీస్కి వెళుతున్న వాళ్ళే ఉంది పెళ్లి దగ్గరకు వచ్చింది కదా పనులన్నీ తొందరగా జరగాలి అప్పడాలు చెయ్యాలి ఒడియాలు పట్టాలి ఓ నాలుగు వందలు ఉంటాయి అమ్మా ఆఫీసులో లోన్ చేశాను అది రాగానే ఇస్తాం అదేమిటి అన్నయ్య అయ్యవారు వచ్చే వరకు అమావాస్ అవుతుందా తెలిసిన వాళ్ళ దగ్గర ఏ చేపదలో బదలో తీసుకుని ఈ పని కాస్త జరిపించు ఏమిటండి నీకు మధ్య ఏమన్నా పోయిందా మన బాకీ పనులు చేసుకోమంటావేంటి అయ్యో రామ పెళ్లి చూపుల రోజు ఏమన్నారు మా కట్నం బాకీ తెచ్చకుండా ఇంట్లో ఏ శుభకార్యం జరగటానికి వీలేదన్నారా ఇప్పుడు పెళ్లి పెళ్లి జరిగిందనుకోండి దానికి ముందు మన బాకీ తీరుస్తారన్నమాట నువ్వు అసలు రాజకీయాల్లో దానివే పొరపాటు అన్ను కట్టుకున్నావు సమయానికి వచ్చారా పిల్లలారా మీ పెళ్లి పనులు మేము అందుకోవద్దు అలాగే మా ఇంట్లో పనులు కూడా రండి రండి అమ్మా ఇదిగోనమ్మా నా ముదటి జీతం జీతమా అబ్బా కూలి డబ్బులకి ఎంత గొప్ప పేరు పెట్టావురా సావిత్రి అది ఇప్పుడు తప్పుడు మాట ఏముంది మట్టి తొక్కడ మందలించి నాలుగు రోజులు కాలేదు వారు డబ్బు తీసుకొచ్చి ఇదిగోనమ్మా జీతమంటే తగ్గునమ్మా అని పొచ్చుకుంటుంది ఎంత బతుకు బతికి ఆఖరికి ముష్టి డబ్బులతో కూడి తింటావా అమ్మా ఆ డబ్బులు ఇలా పారేయండి కష్టపడి సంపాదించిన డబ్బులకు విలువ ఇవ్వటం మీలాంటి వారికి తెలియకపోవచ్చు ఇంట్లో పనికి నాకు తిండి అక్కర్లేదు వేరే చేత అక్కర్లేదు ఆ ముష్టి కూల్ డబ్బులు ఇలా పడేయండి భర్తల మధ్య ఉండవలసిన అవగాహన చూపించు నువ్వు ఇంటికి పని మనిషి అయినా నాకు నా మనిషివి వచ్చి గట్టిగా కొడదామంటే చచ్చిపోతావేమో అని భయం బాబు నాయనా అంటే మొండికేతున్నావు చెప్పే గురువా చూశావా పరాయి అంటే పరిశువుంటాడు కూడా ఎలా సర్దపడిపోతున్నాడో ఎంత మందిని బాధ పెట్టడం భావ్యం కాదు గురువా అలు చెప్పే గురువు ఉన్న ఒక్క కూతురు ఇల్లు వదిలి వెళ్ళిపోతే నేను వెతికించలేదు పేపర్ ప్రకటన కూడా ఇవ్వలేదు అంత ముండి మీ బెదిరింపులకు నేను లొంగుతాను గురువా మాట చెప్తాను ఈ మొండిగాటంగాడికి కూతురు ఉందంటున్నాడుగా ఈ పేపర్ లో ప్రకటన ఈ తడుపును మనం ప్రకటించేస్తే ఆ కూతురు ఇంటికి చేరిపోద్ది ఆ తర్వాత స్వామి శరణం వెరీ గుడ్ వెరీ గుడ్ వెచుకుంటాడు ఆ నవ్వేదో ఏదో నవ్వు ఓపెనింగ్ గా నవ్వుద్ది ఇదేమిటండి నా చేతి గాజు లెక్క ఈ వేళ మార్నింగ్ ఇంటర్వ్యూలో ఎవడో రవిరాజ్ అట సార్ మీరు క్వశ్చన్లు వేస్తున్నారు నేను తిరగబడి ఒక క్వశ్చన్ అడిగితే జవాబు చెప్పగలరా అన్నాడు ఏమిటి అన్నాడు రోజు అన్నం వడ్డించే మీ ఆవిడ చేతికున్న గాజులు అన్నాడు ఫ్యాంటాస్టిక్ డాడీ ఎవరతను ఎవరు రవిరాజా తిరగబడి అటువంటి ప్రశ్న వేయాలనే థాట్ రావడం చూసారు That's great. He's really ద హీరో of the present society. Jaya, shut up! నీ తండ్రి పేరు తిరగబడిన వాడు నీకు హీరోగా కనిపిస్తున్నాడా నాలాంటి వాడి కాళ్ళ చుట్టూ దేహి ఉద్యోగం ఇవ్వండి బ్రతుకుతామని ప్రదక్షిణాలు చేసే ఒక నిర్భాగ్యుడు నీ దృష్టిలో హీరో ఆఫ్ ది ప్రజెంట్ సొసైటీయా నీ చదువు ఎన్ని విర్రతల వేస్తోందంటే అవునులే నువ్వు తిరగడానికి ఒక కారు వీలైనంత ఖర్చు పెట్టుకోవడానికి బ్యాగ్ నిండా డబ్బు నువ్వేది అడిగితే క్షణాల మీద సమకూర్చే తల్లిదండ్రులు ఏసీ రూమ్లు సోఫా బెడ్లు తినడానికి ఖరీదైన భోజనం ఇవన్నీ ఉంటే నీకు మంచేమిటో చెడ్డేమిటో ఏమాత్రం తెలియడం లేదు అదే చాలీ చాలను తిండి చాలీ చాలని బట్ట బ్రతుకుతున్నావో చస్తున్నావో అర్థం కాకుండా బ్రతుకుతున్నా ఏ దౌర్భాగ్యలు ఇళ్లలోనూ నాలుగు రోజుల పాటు ఉంటే తెలుస్తుంది ఆకర్లేదు పేవక్కర్లేదు ఆకలేస్తే అదే ఏసీ రూమ్లు సోఫా బెడ్లు తినడానికి ఖరీదైన భోజనం ఇవన్నీ ఉంటే నీకు మంచి ఏంటో ఏమాత్రం తెలియడం లేదు అదే ఛాళీఛం తిండి ఛాళీ బట్ట బ్రతుకుతున్నామో చూస్తున్నాము అర్థం కాకుండా బ్రతుకుతున్నా ఏ దౌర్భాగ్యం లేదో నాలుగు రోజుల పాటు ఉంటే తెలుస్తుంది బయటికి వెళ్ళి వదలలేనని కదా మీరు అన్నారు అలా బతలకాలని విడుపించడం వచ్చిన తిరిగి వెంబడికొస్తాను సంస్కారం చూసి ఆశ్చర్యం కలిగినా నువ్వు కలవర అమ్మాయి వని మాత్రం ఊహించలేకపోయావు పేపర్లో నీ ఫోటో చూశాక నువ్వు ఇంట్లోంచి పారిపోయి వచ్చావు నాతో నువ్వు ఇక్కడే ఉన్నావని మీ నాన్నగారికి ఫోన్ చేశాను నిజానికి మీలాంటి గొప్పవాళ్ళు ఉన్న ఈ ఇంట్లో మా అమ్మాయి మీ అందరి మనంలో పొందింది అంటే అందుకు ఎంతో ఆనందంగా ఉంది ఇదిగో పిల్ల నిన్ను ఎప్పుడెప్పుడు ఏమేమి తిట్టానా అని ఆలోచిస్తే అస్సలు తిట్టకుండా ఎప్పుడున్నానో రావడం లేదు ఏమో అనుకోకమ్మా అంత మాటలు అవసరం లేదు మామగారు నేను ఎక్కడున్నా ఏంటి ఆడపిల్లని నన్ను ఏంటి మనిషిగా మీరందరూ ఒప్పుకుంటే నాకు అదే పదివేలు నువ్వు వెళ్ళి అమ్మ కనిపించు కోసమే చూస్తాను చూడమ్మా నేను పైకి ఎక్కి దిగలేను గాని ఆ సేఫ్ లో యాఫే వేలు పట్ట ఆఫీసు ఈ కాంబినేషన్ పెళ్ళానికి చెప్పక కూతురికి చెప్పక మరి ఎవరికి ఓ స్వామి శరణం పడద్దు అటు తలుపు తీసి ఉంచుతాను రా ఏమిటి మీ చేతిలో డాక్టర్ మీకేం చెప్పారు వీడియోలు కాల్ చారా లేదా రోజు కిటికీ దగ్గర అలా చూస్తూ నిలబడిపోతావు మనసు పాడైపోవడం లేదు నువ్వు నాకంటే చిన్నవాడివి నీకు ఆ విషయం తెలుసా అన్నట్టు ఆ సోఫాలో ఉన్న ఆయన ఎవరనుకుంటున్నా తెలుసు ఆయన కడుపులో రాచపుండు డాక్టర్లు బ్రతకడంటున్నారు చాలా మంచి మనిషి ఆయన్ని ఎలాగైనా బ్రతికించుకోవాలి దానికి బోర డబ్బు కావాలి అన్నట్టు నీ దగ్గర డబ్బుందా మీ దగ్గర డబ్బుందా నీ దగ్గర డబ్బుందా నిన్నేరా అడిగేది నీ దగ్గర డబ్బుందా నేను డబ్బు కోసం వ్యపచారం చేస్తున్నాను ఫోల్ డబ్బు లేని చవటవి ఆ కిటికీ దగ్గర చేరి ఆ చూపులు ఇంకొకసారి అలా చూసావో అరే నీ నాన్నగారి పోయాక నువ్వు మీస ఉన్న మగాడివైపోయావే అన్నట్టు నీ ఇంట్లో డబ్బు పోయిందని విన్నాను నా కోసం నువ్వే ఆ డబ్బు తీసుంటావు ఏది ఆ డబ్బు చెప్పు ఆ డబ్బు నీకిద్దామని తీశాను ఆ రాత్రి ఒక ప్రాణాన్ని నిలబెట్టడానికి నేను వ్యభిచారం చేస్తే నువ్వు వ్యభిచారం కోసం ఒక ప్రాణం తీసేశావు నా బ్రతికే చండాలు అనుకుంటే నువ్వు నాకంటే చండాలుడివి నేను ఈ ఇల్లు ఎందుకు ఖాళీ చేస్తున్నానో తెలుసా నీ నీతి మాలింతనాన్ని భరించలేక వెళ్ళు ఎక్కడికి వెళ్ళావు చెప్ప ఏమిటో నువ్వు చేసిన పని చెప్పు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు చెప్పా నువ్వు చేసిన పని నీకు మీ నాన్నగారు పోయి పట్టుమని పది రోజులు కాలేదు ఏం చేశాడనరా వాళ్ళు అలా కొడుతున్నావు మీ నాన్నగారు ఏనాడైనా వీడిని ఇలా కొట్టడం చూసావా వీడు చేసే పనికి కొట్టడం కదమ్మా చంపాలి చంపి పాత ఏం ఏం రా అంత పెద్ద తప్పు ఏం చేశాడా వీడు వీణ్ణి తమ్ముడు రా తప్పు చేస్తే శిక్షించాల్సిందే కాకపోతే ఆ సమయంలో వీడిని తమ్ముడని మాత్రం గుర్తుంచుకుంటే చాలు పద్రా వాడెందుకు కుట్టాడో తెలుసమ్మా చెప్పు పక్కన కాబోయే పెళ్ళం ఉంది కదా కృష్ణ నువ్వు చిన్న కొడుకు అయితే నీకంటే ముందు పుట్టిన పెద్ద కొడుకురా వాడు నీకంటే ముందు నుంచి చూస్తున్నాను వాడెప్పుడూ తప్పు చేయడు వాడితో ఆ పిల్ల వాడంత గొప్పదన్న అభిప్రాయం ఏం జరిగిందో తెలుసా అని వాడు నిన్ను చూసి ఉనికిపోయినప్పుడు నీ గురించి ఏ దుర్వార్త వినవలసి వస్తుందో అని భయపడ్డాను ఏం జరిగిందని అడగటానికి కూడా ధైర్యం ధైర్యంచాలకు వచ్చేశానరా ఈమె నా చెల్లెలు ఇల్లు వదిలి వచ్చేసింది మీ సేవా సాధనలో ఉందేమో సారీ ఇలాంటి అమ్మాయి ఎవరు లేరు వస్తారండి ఇలా నీ చూపులోని ఆకలి నాకు అర్థమైంది నీకేది కావాలన్నా నేను ఉపయోగపడతాను అలాగే నాకేది కావాలన్నా నువ్వు ఉపయోగపడాలి ఇక్కడ ఫ్రెండ్షిప్ కి కండిషన్ ఓకే రాజు నువ్వేవి అనుకోనంటే ఈ డబ్బుతో నీ అప్పులన్నీ తెరిస్తే ఎలా ఉంటుంది స్నేహితురాలుగా నేనేం చేయాలో ఏం చేయగల నాకేం అర్థం కావటం నీ అభిమానం ఆత్మబలం అండగా ఉంటే నాకు అంతే చాలు పద మంచి తరణం మించిపోవు ఆలోచించిన ఆశాభంగం ఎనిమిది రోజులు సైకిల్ దొక్కిన వారికి ఎనిమిది వేల రూపాయలు బహుమానం ఎయిట్ డేస్ ఎయిట్ థౌజండ్ ఎనిమిది రోజులు సైకిల్ దొక్కిన వారికి ఎనిమిది వేల రూపాయలు బహుమానం అప్పులు తీర్చటానికి నువ్వు సైకిల్ తొక్కుతున్నావట మళ్ళాంటి కుటుంబాల్లో పుట్టి ఇలాంటి పనులు చేస్తే ఎంత పరువు తక్కువగా ఉంటుందో ఆలోచించు నేను చాటుగాను సన్నాస బుద్ధితోనూ దొంగతనం చేస్తున్నాను లేదా కన్నవాళ్ళనే వెన్నుపోడు పొడుస్తున్నాను లేదా అప్పు వాళ్ళ చేత పంచాయతీ జరిపించాననుకో అప్పుడు నేను పది మంది చేత చీ అనిపించుకునేవాడు అవుతాను ఏమిటను నువ్వు మాట్లాడేది మొన్నటికి మొన్న కుమ్మరాడి దగ్గర కూలిపిని కొప్పుకొని ఇంటి పరువు మీద పెద్ద బండ పడేస్తావు ఇవాడా మీ నాన్న చచ్చిపోయాక ఆగు ఇప్పుడు నువ్వేమిటి మాట్లాడింది మా నాన్న చచ్చిపోయాడా ఆ మాట నువ్వంటున్నావా నువ్వు ఏమిటా ఆవిడ అలా రెట్టిస్తున్నావు మరి చూడమ్మా నాయనమ్మా నాన్న చచ్చిపోయి అంటుంది అత్తయ్య అంటుంది అసలు అసలు నాన్న చచ్చిపోవడం ఏంటమ్మా నాన్ సెన్స్ నాను చచ్చిపోలేదు నాను చచ్చిపోలేదు మనందరం కలిసి ఆయన చంపేశావు అవునమ్మా నిర్దక్షిణీగా కాళ్ళు చంపేశాం కొండంత మనిషిని చాదస్తుతో కొందరు స్వార్థంతో కొందరు ఇలా అందరూ అందరం కలిసి ఆయన చంపలేదా ఒక్కసారి మీరందరూ గుండెల మీద చేతులు వేసుకుని ఆలోచించండి ఆయన జీవితం నెలకు ఐదు వందల రూపాయలు కేవలం ఐదు వందల రూపాయలు తాహతకు మించిన కోరికలు కోరి మనందరం కలిసి ఆయన చంపేశాం హీ వాజ్ సక్సెస్ఫుల్లీ మర్డర్డ్ బై ఆర్ హీస్ ఫ్యామిలీ మెంబర్ నోరుంది కదా అని తప్పు పడుతున్నారా నేను చేస్తున్న ఈ పనిలో ఓ పవిత్రమైన ఆశయం ఉందే తప్ప ఇదేం పరుగుపోయే పని కాదని నాకు బాగా తెలుసు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ పని నేను చేసే తీరు सारी नी आशले परंचगा भनन्तु विजय भेरी